హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్య కోసం మల్లెపూలు కిల్లి తీసుకుని వస్తారు. కావ్య రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఈయనేంటి భోజనం చేశాక ఎక్కడ కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని ఆలోచించేలోపు రాజ్ రూమ్లోకి వస్తారు. కావ్యకి తెలియకుండా వెనకాల నుండి భయపెడతారు రాజ్. ఒక్కసారిగా భయపడి మంచం మీదకి పడుతుంది కావ్య. హలో కళావతి, ఎంతో ధైర్యంగా ఎక్కడెక్కడికో వెళ్ళావు, అలాంటి నువ్వు ఇలా భయపెడితే భయపడిపోతావా అని అంటారు. మరేం చేయను, నేను బెడ్రూమ్లోకి వచ్చి చాలాసేపు అయింది, కానీ నా మొగుడు మాత్రం నా వెనకాలే వస్తాడని అనుకున్నాను, కానీ రాకుండా ఇలా భయపెడతారని అస్సలు అనుకోలేదు. ఇంకా ఏంటి లేటు చేస్తున్నారు అని అంటుంది కావ్య. ఏం చేయాలి అని అంటారు. అనుకున్నాను నా భర్తకి నా మీద ప్రేమ కలిగి మల్లెపూలు కిళ్ళి తీసుకుని వచ్చి నా నోటికి అందిస్తారేమో, నా జడలో మల్లెపూలు పెడతారేమో. కళావతి నిజంగా నాకు ఇంత బాగా సపోర్ట్ చేసే భార్య వస్తుందని అస్సలు అనుకోలేదని పొగుడుతారు అనుకున్నాను, కానీ మీరు మాత్రం ఇంకా దూరంగా ఉండి నన్ను భయపెడుతున్నారు, నేను అలిగాను అని అంటుంది. అయ్యో కళావతి, అలగాల్సిన అవసరం లేదు, నా మనసులో ఉన్న మాటలన్నీ నువ్వు చెప్పేస్తున్నావు. ఓ భార్య అవకాశం ఇస్తే గాని మీరు రారన్నమాట, ఇప్పుడు నేను ఎంత ఖాళీగా ఉన్నానో మీకు అర్థమవుతుందా అని అంటుంది. అర్థమైంది అర్థమైంది, ఇంత ఫాస్ట్గా ఉన్న భార్య అని అర్థమైపోయింది అని చెప్పి మంచం మీదకి ఒకే ఒక్క దూకు దూకుతారు. ఇక కావ్య జడలో పూలు పెట్టి కావ్య నోటికి కిల్లిని అందిస్తారు రాజ్. అమ్మో మీరంటే ఏంటో అనుకున్నాను, నేను అన్నానో లేదో, ఇలా అంటే ఇలా మీరు మ్యాజిక్ చేసి మల్లెపూలు కిల్లి తీసుకొచ్చారేంటి అనగానే, ఒసే ఒసే ఎందుకే మాటలతో నన్ను ఇలా హింసిస్తున్నావు, తెస్తే ఒగ్గోలా తేకపోతే ఒగ్గోలా, ఇక నీకు మాటలు లేవు మాట్లాడుకోవడా లేవు అని చెప్పి ఇక మంచం పైకి తనని వేసి దుప్పటి కప్పుకుంటారు రాజ్. ఇలా రాజ్ కావ్య ఒకటి అయిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. రాహుల్ రుద్రాని మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, నువ్వేసిన ప్రతి ప్లాను సక్సెస్ అయినట్టే ఉంటుంది, కానీ సక్సెస్ కాకుండా ఈరోజు అత్త కావ్య రాజ్ ఒకటి అయిపోయారు. ఇప్పుడు కావ్యంటే అత్తయ్యకి ప్రాణం, తన కోడలు తన జీవితాన్నే వరంగా ఇచ్చిందని చెప్పి అభిమానం. ఇప్పుడు వాళ్ళ బంధం మరింతగా ముదిరిపోయింది. ఇప్పుడు ఏం చేస్తావు మమ్మీ అని అంటారు రాహుల్. ఒరే, వాళ్ళది ఫెవికాల్ బంధమైనా నువ్వు వేసిన ఆ ఆఫీస్లో అడుగు చాలా గట్టిది. ఇప్పుడు నువ్వు చేసిన పనులన్నీ పూర్తయిపోయాయి కదా.
అయిపోయాయి మమ్మీ. ఈరోజు మనం చేసే పని వల్ల రాజ్ జైలుకి వెళ్ళబోతున్నాడు అని అంటారు ఇక రాహుల్. కరెక్టేనా నువ్వు చెప్తున్నది? నిజమేనా? అన్నీ సక్రమంగా చేసేసావా అని అంటుంది రుద్రాని. మమ్మీ, కంపెనీ మేనేజర్తో చేయి కలిపి నకిలీ బంగారం తెప్పించి ఆభరణాలు చేసి ఇక ఇంట్లో నెల రోజుల నుండి బాబు మాయా తగువ పడ్డం మనం ఎవ్వరం ఆఫీస్ జోలికి రాకపోవడంతో పని క్లియర్గా పూర్తయిపోయింది. ఇప్పుడు ఆభరణాలు కూడా బయటికి వెళ్ళిపోయాయి. ఖచ్చితంగా ఇప్పుడు అన్ని కంపెనీల వారు రాజ్పై కేసు వేస్తారు. అసలే నమ్మకమైన కంపెనీ ద్వారా తీసుకున్న నగలన్నీ నకిలీవని తెలిసేసరికి రాజ్ షాక్ అయిపోతారు. ఇంతలోనే పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఈరోజే అది జరుగుతుంది మమ్మీ, ఎందుకంటే ఈ రోజు నుండి రాజ్ ఆఫీస్కి వెళ్తున్నారు కదా అని అంటారు రాహుల్. అందుకే కదా ఒక ప్లాన్ ఫ్లాప్ అయినా ఇంకో ప్లాన్ ఉందని నమ్మకంగా ఉన్నాను. కానీ రాహుల్, ఈ ప్లాన్ని ఇంత పగడ్బందీగా ఎలా చేశావు? ఈ ఇంటిపై కుట్రున్నవారు మనం కాకుండా ఇంకొకరు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరో నీకు తెలుసా అని అంటుంది రుద్రాని. తెలుసు మమ్మీ, మాయని పెట్టించిందే అవతల పెద్ద గ్యాంగ్. వాళ్ళెవరో కాదు, మన తాతయ్యకి దగ్గర చుట్టాలు. మనకి వాళ్ళకి ఎప్పుడూ పోటీనే. దుగ్గిరాల ఫ్యామిలీ విలువలతో ఉంటుందని, అలాగే ప్రతి ఒక్కరూ చాలా రెస్పాన్స్ ఇస్తారు. అలాగే Swaraj group of industry number వన్గా కొనసాగుతుంది. వీళ్ళని ఢీకొట్టడం చేతకాక వెనకాల నుండి వీళ్ళని తొక్కాలనుకుంటున్నారు. అది ఎవరో అన్నది నీకు త్వరలో తెలుస్తుంది మమ్మీ. వాళ్ళతో మనం చేతులు కలపబోతున్నాం అని అంటారు రాహుల్. వెరీ గుడ్ రాహుల్, రాజ్ జైలుకి వెళ్తే ఇక కంపెనీ పగ్గాలు నీకే వస్తాయి. అప్పుడు ఈ ఆస్తి మనదే అవుతుంది. అప్పుడు వదినా కావ్య ఒకటైనా ఏమీ చెయ్యలేరు అని అంటుంది రుద్రాని. కరెక్ట్గా కావ్య నిద్రలేచి బయటికి వచ్చేసరికి గార్డెన్లో వీళ్ళిద్దరు మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు కావ్యకి. అంటే ఈ నెల రోజులు ఈ మాయ గొడవ వల్ల ఆఫీస్ విషయంలో తలదూర్చలేదు. అంటే కంపెనీని ఇంత భ్రష్టు పట్టించాడా? ఇప్పుడు ఆయన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఎండీగా అవ్వాలని అందరూ అనుకున్నారు. ఖచ్చితంగా అవుతారు. ఇప్పుడు తను జైలుకు వెళ్తారు. అలా జరగకూడదు. ఈ రాహుల్ రుద్రాని ఈ ఇంటి పరువే కాదు, ఈ ఇంటిని నాశనం చేయాలని పదే పదే కోరుకుంటున్నారు. రుద్రాని పేరు బయటికి చెప్పకుండా నేనెందుకు దాచాను అంటే ఈ ఇంటికి తను అనాథగా కాకుండా ఒక ఆడపిల్లలాగా పెంచారు. ఇప్పుడు తన వల్లే ఇన్ని ఘోరాలు ఇంట్లో జరుగుతున్నాయంటే అమ్మమ్మగారు తాతగారు తట్టుకోలేరు. ఇప్పటికిప్పుడే వాళ్ళు మెడపెట్టి గెంటేస్తారు. అది జరగకూడదని ఈవిడిగారి పాపాలు బయటికి చెప్పలేదు. ఆ నకిలీ మాయని తెచ్చింది ఈవిడిగారే అని చెప్తే ఆ అత్తయ్య తన్ని గెంటేస్తుంది. కానీ నేను అలా ఆలోచించాను, ఇకపై వీళ్ళ ఆటలు సాగనివ్వకూడదు. అలాగే దుగ్గిరాల కుటుంబంపై పగబట్టి వెనకాల నుండి కుట్రలు పన్నుతున్న ఆ మాయ చెప్పిన గ్యాంగ్ను కూడా తెలుసుకోవాలి అని చెప్పి ఇక హడావుడిగా హాల్లోకి వస్తుంది కావ్య. ఇక అపర్ణాదేవి అంటుంది, ఏ కావ్య, ఇంకా ఏంటి ఇలా ఉన్నావు? ఈ రోజు నుండి రాజ్ ఎండీగా స్వరాజ్ గ్రూప్ ఇండస్ట్రీకి వెళ్ళబోతున్నారు, నువ్వేంటి ఇంకా స్నానం చేయకుండా అని అంటుంది. అత్తయ్య వస్తాను, కానీ నేనొకటి అడుగుతాను అని అంటుంది కావ్య. సరే త్వరగా రెడీ అవ్వు అని అంటుంది అపర్ణాదేవి. కావ్య ఫ్రెష్ అయి కిందికి వస్తుంది. కావ్యని చూడగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. ఏంటి ఆఫీస్కి రాజ్తో పాటు తను కూడా వెళ్ళాలనుకుంటుంది, డిజైనర్ కాబట్టి ఇన్ని రోజులు గొడవల్లో పడి బాబు ఉండబట్టి ఇంట్లోనే ఉంది, ఇప్పుడు బాబుని చూసుకుంటాను, కన్న తల్లిలా వాణ్ణి పెంచుతానని చెప్పి అందరి ముందు చెప్పిన కావ్య ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యింది. ఏంటో తన ఇష్టాన్ని మనం ఎందుకు కాదనాలి అని అనుకుంటుంది అపర్ణాదేవి. ఇక కావ్య పూజ గదిలోకి వెళ్తుంది. ఇక పూజ చేసి హారతిని దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ ఇచ్చి ప్రసాదం పెడుతుంది. ఇక రాజ్ కూడా కావ్యని చూస్తూ, కళావతి నిన్ను భార్యగా అంగీకరించాను, అలాగే ఈ రోజు నుండి కొత్త జీవితాన్ని మొదలు పెడతాను, ఇకపై నిన్ను ఒక్క మాట కూడా అనను, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. కావ్య మాత్రం, చూడండి ఈ ఇంటి కోసం మీరు ఎంతగానో కృషి చేశారు, కానీ ఈ దుర్మార్గులు మిమ్మల్ని జైలుకు పంపించాలని అన్ని ప్లాన్లు వేశారు. మీరు జైలుకు వెళ్ళకూడదు, నేను వెళ్తాను, అందుకే వీళ్ళందరితో ఇప్పుడు నా నిర్ణయం నేను చెప్తాను అని చెప్పి ఇక పూజ మొత్తం పూర్తయ్యాక బాబుని అపర్ణాదేవి దగ్గరికి తీసుకువస్తుంది కావ్య. ఏంటి బా బాబుని నేను చూడాలా అని అంటుంది. అవునత్తయ్య, వీడు అనాథ అనే కంటే ఈ ఇంటి వారసుడని నాతో పాటు మీరు కూడా మీడియాకి చెప్పారు, కానీ పసివాడు తల్లిలా చూసుకోవాలని అనుకుంటున్నాను అనగానే, ఖచ్చితంగా నువ్వు ఆఫీస్కి వెళ్ళాలనుకుంటున్నావు, బాబుని మా అందరం చూసుకుంటాము, ఇకపై వీడు అనాథ కాదు అని అంటుంది అపర్ణాదేవి. ఇక అమ్మమ్మ గారు తాతగారి దగ్గరికి వస్తుంది కావ్య. అమ్మమ్మ తాతగారు, మీరు నేను వచ్చినప్పటి నుండి నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తూ నన్ను ఎంతగానో ఇష్టపడుతున్నారు. అలాగే మీ మనవడు తప్పు చేస్తే నాకు ఓదార్చారు, నా బ్రతుకుని మార్చాలనుకున్నారు. అలాంటి మీరు నాకు దేవుళ్లతో సమానం. అందుకే ఈ ఒక్కరోజు Swaraj group of industry M D కుర్చీకి నన్ను సీఎం ఎండీని చెయ్యాలని కోరుకుంటున్నాను అని అంటుంది. ఒక్కసారిగా అనామిక అలాగే ఇటువైపు ధాన్యలక్ష్మి, రుద్రాని, రాహుల్ షాక్ అయిపోతారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఇక స్వప్న నవ్వుతూ, ఏమే నిజంగా ఇన్ని రోజులకి నీ కోరిక బాగుంది. అమ్మమ్మగారు మా చెల్లి ఎండీగా ఉంటుందంట, తన కోరిక నెరవేర్చండి అని అంటుంది స్వప్న. ఇక సుభాష్ అలాగే ప్రకాష్, అమ్మ మా కోడలివే కాదు ఈ ఇంటి దేవతివి, ఈ ఒక్కరోజే కాదు నీకు నచ్చిన రోజులు ఎండీగా ఉండు, నీ భర్త ఓకే అంటే అనగానే, అయ్యో డాడీ కళావతి ఏమైనా అడగాలి కానీ తన పని చాలా అంటే చాలా సిన్సియర్గా ఉంటుంది. కళావతి ఈ ఒక్కరోజే కాదు నువ్వు నాతో పాటు ఎండీ చైర్లో కూర్చోవచ్చు అనగానే, అదేమీ కాదు అఫీషియల్గా నేను ఈరోజు ఎండీగా ఉండబోతున్నాను అని అంటుంది. సరే అని అంటారు. ఇక రాజ్ కావ్య ఆఫీస్కి బయలుదేరుతారు. రాహుల్ కూడా ఆఫీస్కి చేరుకుంటారు. ఆఫీస్ మొత్తం టెన్షన్ టెన్షన్గా ఉంటారు. ఇక శృతి చెప్తుంది, సార్ మీరు ఆఫీస్ ఎండీగా లేకపోయేసరికి ఆఫీస్లో చాలా కుట్రలు జరిగాయి. అందుకే ఇంకాసేపట్లో ఆఫీస్కి పోలీసులు రాబోతున్నారు, ఎండీగా ఉన్న మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు అని అంటుంది శృతి. వాట్ శృతి, ఏం చెప్తున్నావు, ఏ జోక్గా ఉందా అని అంటారు రాజ్. లేదు సార్, మన కంపెనీ నుండి నకిలీ వస్తువులు అంటే బంగారం కాకుండా కాకి బంగారంతో నగలు చేయించి బయటికి వెళ్ళాయని చాలా అంటే చాలా కంపెనీలు మనపై కేసు వేశాయి. ఈరోజే మెయిల్ వచ్చింది, మీకు చెప్పేలోపే మీరు ఆఫీస్కి వచ్చారు అని అంటుంది శృతి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఇక ఇన్స్పెక్టర్ చాలామంది పోలీసులు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వచ్చేస్తారు. ఈ కంపెనీ ఎండీ ఎవరు, ఇక్కడ చాలా అంటే చాలా ఫ్రాడ్ జరుగుతుందని మాకు కంపెనీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ చేశారు. అలాగే ఎంతో గొప్ప కంపెనీ అయిన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నకిలీ బంగారాన్ని అమ్ముతున్నట్టు సాక్ష్యాలన్నీ మాకు ఇచ్చారు. ఇక ఈ కంపెనీ ఎండీని అరెస్ట్ చేస్తాము, మీరు కోర్టుకు వెళ్ళి తేల్చుకోవచ్చు అని చెప్పి అంటారు. ఈ కంపెనీ ఎండీ నేనే అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్, సుభాష్, ప్రకాష్ షాక్ అయిపోతారు. కావ్య ఏంటమ్మా అనగానే, మామయ్య గారు మన వెనకాల కుట్ర జరుగుతుందని మాయ చెప్పింది, అలాగే ఇది కూడా కుట్రలో భాగమే. అందుకే నేను ఎండీగా ఉండాలనుకుంటున్నాను. ఈ కంపెనీకి మీతో పాటు ఆయన అవసరం ఉంది. నేను ఇక్కడ ఉండలేను, నేను ఏమీ చేయలేను, అందుకే నేను కంపెనీ కోసం జైలుకు వెళ్తున్నాను అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేయడంతో వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటుంది కావ్య. రాజ్కేమీ అర్థం కాదు. కళావతి కళావతి అని కేకలు వేస్తూ ఉంటారు. రాజ్ కంగారు పడద్దు, కోడల్ని మనం బెయిల్ పైన తీసుకురావచ్చు. అసలు ఏం జరిగిందో అన్నది మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఎందుకంటే నువ్వు నేను ప్రకాష్ అలాగే కళ్యాణ్ ఆఫీస్కి రాలేదు, రాహుల్ మాత్రమే ఆఫీస్కి వచ్చాడు. అంటే రాహుల్కి ఏదో తెలుసు, రాహులే ఇదంతా చేశాడని నాకు అనిపిస్తుంది అని అంటారు సుభాష్.
డాడీ, నాకేమీ అర్థం కావట్లేదు. కళావతిని అరెస్టు చేసి తీసుకువెళ్ళడమేంటి? కళావతిని తీసుకురావాలి, ముందు కళావతి మనతో పాటు ఉండాలి అని అంటారు రాజ్. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ కోసం అలాగే దుగ్గిరాల ఫ్యామిలీ వారు ఫ్రాడ్ చేసి నకిలీ నగల్ని బయటికి పంపించడం ఇక న్యూస్ వాళ్ళంతా అంతా స్ప్రెడ్ చేస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ, కనకం ఫ్యామిలీ ఉలిక్కి పడతారు. ఇక కావ్యతో పాటు వెనకాలే జైలుకు వస్తారు రాజ్. కళావతి, కళావతి నీకు నేను ఉన్నాను, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటారు. నీకన్నీ ముందే తెలుసు కదా కళావతి, నేను అరెస్ట్ అవుతానని తెలిసే ఎండీ పోస్ట్కి నువ్వుంటావు అన్నావు, అసలు నీకేం తెలుసు అని అంటారు రాజ్. ఇక రాజ్ చేత మాట తీసుకుంటుంది కావ్య. అంటే అని అంటారు. దీని వెనకాల మీ మేనత్త రుద్రాని రాహుల్ ఉన్నారు. రుద్రాని గారిని బయటికి పంపించకూడదని నాకు మాట ఇవ్వండి. అలాగే రాహుల్ మేనేజర్తో చేతులు కలిపి నకిలీ ఆభరణాలు చేయించి ఇక అన్ని కంపెనీలకి పంపించారు. ఇప్పుడు వాళ్ళే మనపై కేసు వేశారు అని అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే తిన్నింటి వాసాలే లెక్క పెడుతున్నారన్నమాట. అసలు ఇంత కుట్ర జరుగుతున్నా మనకి ఇంకా చీమ కుట్టినట్టయినా ఉండకూడదా? రాహుల్ అంతు చూస్తాను అని అంటారు. చూడండి, మన ఫ్యామిలీ వాళ్ళే మోసం చేశారు అంటే మీడియా వాళ్ళు పదే పదే మనకి ఇక కవరింగ్ ఇస్తూ ఇక మన కుటుంబ వాళ్ళే దోషులుగా తేలిస్తే ఇక మన ఇంటి పరువు ఏముంటుంది? అందుకే నేను జైల్లో ఉన్నానని బాధపడకుండా నేను చెప్పినట్టు చెయ్యండి. మన కంపెనీ నుండి ఎంతమందికి ఇక నకిలీ బంగారం వెళ్ళిందని తెలుసుకొని ప్రతి ఒక్కరికి ఆ బంగారాన్ని రిటర్న్ ఇవ్వమని చెప్పండి. అప్పుడు వాళ్ళు కేసు వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళకి వారం రోజుల్లో వాళ్ళకి ఆభరణాలు, స్వచ్ఛమైన ఆభరణాలు చేయిస్తామని మాట ఇవ్వండి. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కేసును వెనక్కి తీసుకుంటారు అనగానే, చూడు కలవతి, వెనక్కి తీసుకుంటారో వేస్తారో కాదు, అంతమని ఉండాలి. అలాగే ఆభరణాలు కూడా అన్ని కంపెనీలకి పంపించేంత కెపాసిటీ ఉండాలి. కానీ ఈ గొడవల్లో కంపెనీని రిస్క్లో పెట్టాము. కానీ నువ్వు కంగారు పడద్దు, నిన్ను ఎలాగైనా తీసుకుని వస్తాను అని చెప్పి రాజ్ కావ్యకి మాట ఇచ్చి ఇంటికి బయలుదేరుతారు. ఇక కావ్య కోసం దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడుతూ ఉంటారు. ఇటువైపు కనకం కృష్ణమూర్తి అప్పు కూడా బాధపడుతూ ఉంటారు. అనుకున్నాను ఇలాంటివి పదే పదే మన ఇంట్లో అలవాటే కదా. మొన్నటిదాకా పెద్దత్తయ్య పెద్ద మామయ్య గొడవ, ఇప్పుడు ఇదిగో ఫ్రాడ్ చేశారని జైలుకు వెళ్ళడం. ఏంటి కళ్యాణ్ మీ ఫ్యామిలీ గొప్పతనం, దుగ్గిరాల ఇంటివారు ఇది అది అంటారు కదా, ఇదేనా అని అంటుంది అనామిక. అనామిక చెంప పగలగొడతారు కళ్యాణ్. చూడనామిక, నువ్వు నాపై కేసు పెట్టి నన్ను జైలుకు పంపించినా పర్వాలేదు, నువ్వు మాత్రం ఇలా అనకూడదు. ఎందుకంటే దొంగతనంగా తల్లిదండ్రులకి ఇక్కడి నుండి డబ్బు పంపించిన నువ్వు మా కుటుంబాన్ని వేలెత్తి చూపిస్తావా? కబడ్డార్.
దీని వెనకాల ఎవరు ఉన్నది అన్నది రాజన్నయ్య తెలుసుకుంటాడు. అప్పటిదాకా ఓపిక పట్టు అని అంటారు కళ్యాణ్. ఇక రాజ్, సుభాష్, ప్రకాష్ ముగ్గురు మాట్లాడుకుంటారు. ఇక వాళ్ళు నగలు పంపించిన అన్ని బ్రాంచ్లకి ఫోన్ చేసి ఆ మేనేజర్లని ఇంటికి రమ్మని చెప్తారు. రాజ్, ప్రకాష్, సుభాష్ అందరూ వస్తారు. చూడండి, ఇన్ని సంవత్సరాలు ఈ సంస్థ ఎంతగానో మీకు చాలా నిజాయితీగా ఉంది. కానీ మా ఇంటి సమస్య వల్ల మేము ఇలా కంపెనీని పట్టించుకోకపోవడంతో ఎవరో ఫ్రాడ్ చేశారు. అందుకే మాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి. దాని తరువాత మీరు పంపించిన డబ్బులకి మేము అంతే నిజాయితీ గల ఆభరణాలు చేయి ఇస్తాము. కానీ మా కంపెనీని మీరు నమ్మకపోతే ఎవరు నమ్ముతారు అని చెప్పి రాజ్ అందరినీ కన్విన్స్ చేస్తారు. ఇక మీ మాటపై గౌరవం ఉంచి ఉంచుతున్నాము, కేసు వాపస్ తీసుకుంటాము, వారం రోజుల్లో మా బ మా ఆభరణాలు మాకు రావాలి అని చెప్పి ఇక అందరూ అందరూ ఎండీగా సారీ అందరూ మేనేజర్లు అక్కడి నుండి ఇక కేసును వెనక్కి తీసుకుంటామని వెళ్ళిపోతారు. ఇక కావ్య ఇంటికి రావడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఇక రాజ్, సుభాష్ అందరూ ఇక జైలుకి వస్తారు. కావ్య బయటికి వస్తుంది. రాజ్ తనని కౌగిలించుకొని, కలవతి, నువ్వు చెప్పినట్టే అందరినీ కన్విన్స్ చేశాను. కానీ నువ్వు లేకపోతే నాకు పిచ్చి పట్టినట్టు అనిపించింది. మన రూమ్కి వెళ్తే నువ్వే గుర్తుకు వచ్చావు, ఇంటికి వెళ్తే నువ్వే గుర్తుకు వచ్చావు, అటు అమ్మకి నువ్వు పొద్దున్న కాఫీ కలపడం గుర్తుకొచ్చావు, అమ్మమ్మ తాతయ్యకి నీ రూపమే గుర్తుకొచ్చింది, నువ్వు చేసే ప్రతి పని గుర్తు పెట్టుకున్నారు. అది ఒక మనిషిపై ఉన్న ప్రేమ అంటే. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పని చెయ్యొద్దు కళావతి, ఎందుకంటే నీకు తెలిసిన పనిని నాతో చెప్పు, ఖచ్చితంగా దాని వెనకాల ఏం జరుగుతుంది అన్నది తెలుసుకుంటాను అని చెప్పి అంటారు. ఇక కావ్య రాజుని పట్టుకొని ఉక్కిరి బిక్కిరిగా ఏడుస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.